నా జీవితంలో ఒక్క రూపాయి అంతా అంచం తీసుకోలేదు ఎమ్మెల్యే ఒక గుంట భూమి సంపాదించలేదు ఏ విచారణకైనా సిద్ధం నేను ఏ శిక్షకైనా విచారణ సిద్ధం నేను ఏ విచారణకైనా అంత పేర్లకు తెలుసుకోండి నేను కావడం లేదు కానీ ఏమైతే అంటే ఇప్పుడు మొన్న అన్నర్సుడు ఆయన శుద్ధ పూస లేక లేక అని నిజంగా శుద్ధ లేక మాట్లాడటం లేదు తప్పు పని చేసినప్పుడు లేక మాట్లాడతారు హరిచంద్రులు లేక మాట్లాడతారు ఇతరులు దొంగలు అంటారు వాళ్ళు శుద్ధ పూసలమే అని చెప్తారు కానీ దానికి ఒక విచారణ ఉండదు ఏంటంటే ఒక కమ మంచి విచారణ కమ కమిటీ ద్వారానే విచారణ చేయించి వాళ్ళ బండారం బయటపడితే మాత్రం నిజం తెలుస్తే ప్రజలకు గెలిచిపోతాయి వాళ్ళ విషయాలు బండారం బయట ఓ విచార కమిటీతో విచారణ చేయించుకున్నది అందుకొరకు నేను ఏంటంటే ఈ మన కాన్స్టిట్యూషన్ ఎవరి లీడర్లే కానీ ఆయన ముందుకొచ్చి సరే మంచి అందరూ ఎందుకంటే ప్రజలకు నూతన సంప్రదాయాలు సృష్టించాలి పేలకి ఏ లీడర్ రేటు కూడా సందేశం వేయాలి సరే వాళ్ళు ఇష్టం ఇష్టం లేదు వాళ్ళ ఇష్టం మనం అడగడానికి రావచ్చు అడగడానికి రాదు కానీ నేను ఎవరి మీద ఆరోపణ చేసి నాకు ఎవడైంది నాకు వాళ్ళ గురించి నాకు తెలియదు కానీ నువ్వు ఆరోపణ చేసినావు కదా నువ్వు నేను ముందర ఎవరి సంగతి మన ఇద్దరం పోదాం మన ఇద్దరం పోదాం ఈడీ ఉంటారు ఏసీబీ ఉంటుంది ఇంకా ప్రభుత్వ రంగ సంస్థలు ఏందో ఉంటాయి బాగానే ఉంటాయి విజిలెన్స్ ఉంటుంది అదేవిధంగా అవి గవర్నమెంట్లు ఉండవు మనం పోయి రిక్వెస్ట్ చేద్దాం మా మీరు ఎంక్వైరీ రిపోర్ట్ ఇయమంటే ఎంక్వైరీ చేస్తారో చేయను రిక్వెస్ట్ చేద్దాం అది కాదనుకో అది సాధ్యమగల అవల ప్రాజిబుల్ కాబట్టి ఏదో స్వచ్ఛంద సంస్థలు మంచి పేరు ఉన్నాయి ఉంటుంది ఎన్జిఓస్ ఏదో మంచి పేరు వాళ్ళతోటి చేపిసుకున్నాం చేపించుకుంటే నేను చెప్పేయలేదు నువ్వు చెప్పేయలేదు ఆ పేదలకు తెచ్చిపోతావు అనేది ఎవడు శుద్ధ పూస ఎవడు సాధ్యం చంద్ర పేద తెలుసుకుంటా మనం చెప్పవలసిన అవసరం దానికి రెడీగా దానికి రెడీగా అన్న మంచి సంతోషం